హలో అండి, హాయ్ అండి, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చాలా బాగున్నాండి. వీడియోస్ అయితే లేట్ అయిపోతున్నాయి అన్నమాట. మనకు కొంచెం కుదరడం లేదు, రోజు ఏదో ఒక పని పడుతుంది. దాంట్లో నేను వీడియోస్ అయితే నెగ్లెక్ట్ అయితే చేస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి కడపకైతే వెళ్ళామండి. చిన్న షాపింగ్, చిన్న వీడియో అనమాట. సింపుల్ షాపింగ్ అయితే. ఇంకా పండగలు వస్తున్నాయి కదా, జనవరి 1 వస్తుంది, నెక్స్ట్ సంక్రాంతి మెయిన్ ఫెస్టివల్ వస్తుంది కదా. షాపింగ్ అయితే కడపకైతే వెళ్ళామన్నమాట. వీడియో ఫుల్గా చూడండి, బాగుంది అనమాట. చాలా సింపుల్గా ఉంది అనమాట, హెవీగా లేదు, చాలా సింపుల్గా షార్ట్ అండ్ స్వీట్గా చూపించేసాను అనమాట. కొత్త బస్ స్టాండ్ దగ్గర ఇక్కడ సౌత్ ఇండియా షాపింగ్ మాల్, మాంగళ్య రెండు ఉన్నాయన్నమాట. పెద్ద షాపింగ్ మాల్స్. ఎప్పుడైతే రాలేదనమాట. మా అక్క అయితే ఎప్పుడు హేమాకు సుమాకు ఇలా తొందరగా వెళ్ళేసి మనము డబ్బులు లెక్క చేయకుండా తొందరగా ఇచ్చేసి తీసుకోవాలనుకుంటే ఇలాంటి షాపింగ్ మాల్సే మేలన్నమాట. మనం ఆడ మొత్తం వాళ్ళు చూపించేది ఏముండదు, మనమే తారాడుకొని తీసేసుకోవాలన్నమాట. ఫస్ట్ రావడమే కుర్తీస్ దగ్గరికి వచ్చామన్నమాట. నందినికి టాపులు కావాలనేసి అక్కడికి వచ్చినాము. ఇంకోటి ఏంటంటే అక్కడ మాంగళ్యలోకి వెళ్తే ఇంకా 10 మినిట్స్ ఉంది మేడం, స్టాప్ రాలేదన్నారనమాట. పక్కనే ఇంకా సౌత్ ఇండియా షాపింగ్ మాల్ అంటే అక్కడికైతే వచ్చామన్నమాట. ఇంకా మా బట్టలు ఎవరు పెడుతున్నారు ఏంటంటే మా అమ్మ వాళ్ళు అనమాట. అంటే ప్రతి పండగకు మా అమ్మ వాళ్ళు ఖచ్చితంగా మా పిల్లలు చిన్నపిల్లలు కాబట్టి మా పిల్లలకు, అక్క పిల్లలకు, అన్న వాళ్ళ పిల్లలకి అందరికీ తీసుకోవాలని అందరినీ పిలిచాను అనమాట.
అవి కాదులే, మనవి కాదు.
మా అమ్మ మా అన్న వచ్చారు, మా నాన్న రాలేదనమాట.
మళ్ళీ.
మా నాన్న గొర్రెలకైతే వెళ్ళినాడు అనమాట. మా అక్క వచ్చింది, నేను వచ్చాను అనమాట. ఇలా సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో అయితే బట్టలు అయితే బాగున్నాయి, కుర్తీస్ అయితే బాగా మేలండి. టాప్లు, డైలీ వేర్ టాప్స్ సూపర్ అంటే సూపర్గా ఉన్నాయన్నమాట. చాలా మెత్తగా 300, 250 అంటే మనం తీసుకోవాలన్నమాట. దానిలో కొన్ని ప్రైస్ తక్కువ కూడా ఉంటాయన్నమాట. వెతుక్కోవాలన్నమాట, అన్నీ తారాడుకొని చూసుకోవాలన్నమాట. నిమ్మలంగా మనం తొందరపడితే కుదరదు అనమాట, చూసుకోవాలి. కుర్తీస్ అయితే కొన్ని నందినికి అయితే తీసుకున్నాం, బిల్ అయితే ఇచ్చుకున్నాం అనమాట. ఇంకొక ఆఫర్ ఏంటంటే 2000 కొన్నామనుకో బట్టలు, ఇంకోటి 3 పీస్ సెట్ అని కొంచెం అవి బాక్సుల టైప్ అవి ఇస్తారనమాట. అవి కానీ అలా కొన్ని 5000 కొంటే అదొక గిఫ్ట్ హ్యాంపరు, 1000 దాటితే అదొక గిఫ్ట్ హ్యాంపర్, అలా మనం దానిలకు ఏదో ఒకటి గిఫ్ట్ అయితే ఇస్తున్నారనమాట. ఇక్కడ బయటకు వచ్చి తీసుకోవాలన్నమాట. అక్కడ బాక్సులు అన్నీ పెట్టినారు కదా వరుసగా, దాంట్లో షాపింగ్ వేసిన రేటుని బట్టి ఆ బాక్సులు ఉంటాయన్నమాట. మాకైతే 3 బాక్సులు సెట్ ఇచ్చారనమాట. 2000 ఒకసారి 2000 తీసుకున్నాము, ఒకసారి 1000, ఓసారి అంటే 2000 లోపల ఉంటే రాదు, 1000 లోపల ఉంటే రాదు, అలా 2000 అవతల ఉంటే అలా గిఫ్ట్ హ్యాంపర్లు అనమాట. ఇక్కడ వచ్చేసి నైటీలు ఆఫర్ అనమాట. అంటే 300కు 2 అనమాట. 150 అయితే పడినాయి. అంటే మనకు ఆఫర్లో కావాలంటే ఆఫర్లో ఉన్నాయి, లేదంటే మంచి ప్రైస్లో కావాలంటే అలా కూడా ఉన్నాయి. ఇవి చూసినారా లంగాలు అనమాట. అంటే షేఫేర్ లంగాలు, మనం బాడీకి అతుక్కునే లంగాలు కదా, అవి 250 అనమాట. అవైతే మా అమ్మ వాళ్ళేడ డైలీ వేర్ కానీ 500కు 5 లంగాలని అవి తీసుకున్నారనమాట కొన్ని. ఇంకా కొన్ని మెత్తని చీరల దగ్గర నిజంగా ఇక్కడ బాగుండేటి నాకు బాగా నచ్చింది అంటే డైలీ వేర్ శారీస్ అయితే సూపర్గా ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే టాపులు, అవి రెండు బాగా నచ్చాయి అనమాట. పిల్లలకు నాకు కొంచెం హెవీ అనిపించింది అనమాట రేటు, అవి అయితే తీసుకోలేదు. ఇంకా మా అక్క, నేను, మా వదిన ముగ్గురం సేమ్ ఒకే కలర్ ఉండాలనేసి కాంబినేషన్లో ఇలా వైట్లో ఇలా తీసుకున్నామన్నమాట. శారీ అయితే సూపర్గా ఉంది అనమాట. రేట్ వచ్చేసి 450 పడింది అనమాట ఒక్కొక్క శారీ. ముగ్గురం ఉంటాయని మా అమ్మ వాళ్ళు తీపించారనమాట. ఇక్కడ మా అక్క ఒక్కటే మాట్లాడింది అనమాట, నువ్వు ఎందుకు వచ్చినావు మే ఒకప్పుడు బట్టలు. నిజమండి, యూట్యూబ్ పెట్టినా అంటే మైండ్ అయితే సగం దొబ్బేసింది అనమాట. ఎప్పుడు 24/7 ఛానల్ గురించి ఆలోచన చేస్తాను. నాకు ఏదో చెప్తారు కదా, బాడీ ప్రెజెంట్ మైండ్ ఆబ్సెంట్ అని, నా పరిస్థితి అలాగా ఉంది. మీరు పెట్టిన వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో కానీ చూసే వాళ్ళ పరిస్థితి నాకైతే నిజంగా కొంచెం డిలే అవుతున్నాను, మళ్ళీ పెడుతున్నాను, కొంచెం అంత హోప్ అయితే లేదనమాట. కొంచెం బాధగా ఉంది ఇన్నేళ్ళు కష్టపడినాను అనేసి, బట్ అయితే వదిలిపెట్టను, చూద్దాం ట్రై చేద్దాం. శారీ అయితే అలా లైట్ ప్రింటింగ్ అయితే వచ్చిందనమాట. వైట్ చాలా సింపుల్గా ఉంటుంది అనమాట. 450 అయితే పడింది. 3 శారీస్ అయితే తీసుకున్నాం అనమాట. ఇంక ఏంటంటే ఇక్కడ వాళ్ళు ఓపెన్ చేసి మనం ఏవి తీసుకునే లంగాలు కానీ కుర్తీస్ కానీ మనం తీసుకుని ఉంటే ఏవైనా ఓపెన్ చేసి చూపిస్తారనమాట. రిటర్న్ అయితే ఎక్కువ రోజులు అయితే తీసుకోరు, ఎక్కువ డ్యామేజ్ వచ్చే తప్ప మనం ఇక్కడే చెక్ చేసుకోవాలన్నమాట. అన్నీ పల్లెట వచ్చింది, అది జాకెట్ అనమాట. శారీ బాగుంది కదా, అంటే కింద చాలా శారీస్ ఉన్నాయి, కింద బార్డర్ మారిందనమాట. అంటే బార్డర్ వచ్చేసి నసింగ్ కలరు, పాచి కలరు, ఇలా బార్డర్స్ మారాయి. శారీ అంతా వైటే అనమాట. చాలా సీరియల్ అలా మేము ఇలా బార్డర్ వచ్చేసి రమా కలర్ అయితే బాగుంటుంది అనేసి అదే ముగ్గురం అదే తీసుకున్నాం అనమాట. మా అమ్మ ఏదైనా వాళ్ళకున్నంతలో మాకు ఏ రోజు అయితే లోటు అయితే చేయలేదండి. మమ్మల్ని ఒక మహారాణి లాగా ఎక్కువే చూసుకున్నారనమాట. మా అమ్మ వాళ్ళు మిడిల్ క్లాస్ అయినా మాకు వాళ్ళకున్నంతలో ప్రతీది కూడా సగర్వంగా పెట్టినారనమాట. ఆ విషయంలో నేను ప్రౌడ్గా చెప్పుకుంటాను అనమాట. పని చేసుకునే వాళ్ళైనా ఏదో పని చేసుకొని ప్రతి పండగకు బట్టలు పెట్టడం పిల్లలకు. మా అమ్మ ఏంటంటే మా అమ్మ ఆనందం అంతా మా పిల్లలలో చూసుకుంటుంది అనమాట. మన వాళ్ళు మనవరాళ్ళల్లో చూసుకుంటుంది అనమాట ఆనందం. వాళ్ళకి తెచ్చి వేయడంలోనే మా అమ్మకి నిజమైన ఆనందం అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా మాంగళ్యలో ఇంకా షాపింగ్ అయితే అయిపోయింది అనమాట. సౌత్ ఇండియాలో దాంట్లో కొన్ని కొన్ని అయితే సింపుల్గా తీసుకున్నామన్నమాట. కొన్ని అయితే ఎక్కువ రేటు అయితే క్లాత్ బాగుంటుందండి. మనకేందంటే షాపింగ్ ఎలా ఉండాలంటే 3000 చెప్పి 500కి ఇచ్చే షాపింగ్ అయితే నచ్చుతుంది అనమాట. ఫిక్స్డ్ రేట్ ఉండే షాపింగ్లలో అయితే అంత కొనలేము అనమాట. కొనలేం కాదు, అంత రేట్ అనిపిస్తుంది అనమాట. అవే చూడండి, మళ్ళీ ఇక్కడ బిల్లు వేయించుకుంటున్నాం అనమాట. అక్కడ సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో త్రీ బాక్సులు వచ్చే సెట్ ఇచ్చినారు. ఇక్కడ మళ్ళీ 1000 కొన్నాక ఒక చిన్న హాట్ బాక్స్ లాగా ఒకటి ఇచ్చినారు. 2000 చిల్లర కొనింటే అక్కడ 3 బాక్సులు సెట్ అలా ఇచ్చినారనమాట. 3 సెట్ బాక్సులు అయితే వచ్చినాయన్నమాట. వైవి స్ట్రీట్కి అయితే వచ్చినాము. ఇక్కడ పిల్లలకి కొన్ని గాజులు ఏమన్నా ఉండేటి చిన్న చిన్నవన్నీ పండగ కావాల్సినవి అన్నీ. నేనైతే ఏం తీసుకోలేదనమాట. పిల్లలకి ఒక్కరికి బట్టలు ఒక్కటి తీసుకున్నాను, ఇలాంటివి ఏం తీసుకోలేదు అనమాట. ఇవి 100 రూపాయలు అనమాట సెట్ సెట్. పిల్లలకైతే ఇలా మ్యాచింగ్ బాగుంటాయి అనమాట. అక్క చూస్తుంది అనమాట తీసుకోవాలని. చాలా సింపుల్గా స్వీట్గా. మీరు ఎక్కడైనా షాపింగ్ చేయాలనుకుంటే నిజంగా మాంగళ్యలో కూడా బెటరే, సౌత్ ఇండియా షాపింగ్ మాల్. అదే మాలాగా ఆలోచన చేస్తే మటుకు చిన్న చిన్న షాపులకి వెళ్ళండి. డబ్బులు ఇచ్చి వెంటనే తీసుకొచ్చుకోవాలంటే మాంగళ్య కానీ, సౌత్ ఇండియా కానీ, శుభమస్తు కానీ, డ్రెస్ సర్కిల్ కానీ, కడపలో ప్రతి షాపింగ్ మాల్లో ఆఫర్ అయితే ఉన్నాయన్నమాట. సూపర్గా ఉన్నాయన్నమాట. పిల్లల బట్టల కాడికి అయితే వచ్చేసినాము. ఇక్కడ పిల్లలకి చరిత్కు మగపిల్లలకైతే తీసేసుకున్నాం అనమాట. ఇది ఫ్రెండ్స్ నా షాపింగ్ vlog వచ్చేసి. ఖచ్చితంగా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో వీడియోస్ కావాలంటే ప్రతి షార్ట్ కింద నేను ప్రతి లాంగ్ వీడియో అంటే మంచిగా ఉండే లాంగ్ వీడియో అయితే ఇస్తున్నాను అనమాట. నేను వాళ్ళ లోకంలో వాళ్ళ బట్టలు తీసుకుంటా అంటే నా లోకంలో నేను ఉన్నాను అనమాట. మా పిల్లల బట్టలు కూడా నేను సెలెక్ట్ చేసుకోలేకపోయినా అనమాట. అంత ఏదో మైండ్ కొంచెం అప్సెట్గా ఉందన్నమాట. అలా అలా అయితే ఈ వీడియోని అయితే ఎండ్ అయితే చేసేస్తున్నాను. నేను అక్కడ మా అమ్మ వాళ్ళు బట్టలు తీస్తా అంటే నేను అంత దగ్గర చూడండి సెల్ఫీ తీసుకుంటాను అనమాట. అలా ఉందన్నమాట నా situation. Please like and share, subscribe. Thank you, thank you so much. Bye friends.